కొబ్బరికాయలు ఎక్కువగా కొట్టినప్పుడు వాటి ముక్కలు మరుసటి రోజే బూజు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడం కోసం హలో అండి, అందరికీ నమస్కారం. పండగలప్పుడు కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఎక్కువ కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. అప్పుడు మిగులుతూ ఉంటాయి. అవి ఎక్కువగా తినకపోవడం వల్ల మరుసటి రోజే బూజు వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడం కోసం అవి ఎండలో ఎండబెట్టుకోండి. వాటిని పౌడర్ తయారు చేసి రోజు కర్రీలో వేసుకోండి, లేదా చట్నీ తయారు చేసుకుంటూ ఉండండి. వర్షం పడ్డప్పుడేమో ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోండి. కొబ్బరికి ఉన్న తేమని పీల్చుకుంటుంది. అప్పుడు అవి డ్రై అయిపోయి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనకు అవసరం ఉన్నప్పుడు వాటిని తీసి ఉపయోగించుకోవచ్చు. నేను ఈరోజు ఇలా కొబ్బరి వడలు తయారు చేస్తున్నాను. కొబ్బరితో ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. కొబ్బరిలో పీచు పదార్థం, ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకు పెద్దలకు కొబ్బరి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఆరోగ్యానికి మేలు చేసే ఈ కొబ్బరితో మనం ఎన్నో రకాల వంటకాలు తయారు చేసుకోవచ్చు. కొందరు కొబ్బరి నూనెతో కూడా వంటకాలు తయారు చేసుకుంటారు. మనం కొబ్బరిలు చాలా వచ్చినప్పుడు ముక్కలు చేసి వాటితో కొబ్బరి ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా పిండి వంటలు కూడా తయారు చేసుకోవచ్చు. Healthy recipe.